ఒక ఐదు రమటాలు కట్ చేసి పెట్టుకున్నాను రెండు చెంచాలు ఉప్పు వేయించి రెండు చెంచాలు పల్లీలు వేయించినాయి ఒక పది ఇల్లు వేసి వేయించండి కొత్తిమీర కొంచెం వెల్లుల్లి పది మరచి పెట్టినా కొంచెం నూనె వేసానండి వన్సూడులో ముందు ఇల్లు చేయించేసుకున్నాం వేగిన తీసి పెట్టేసుకుందాం అదే నూనె రమటాలు వేసి కొంచెం వేసుకున్నాను అండి కొంచెం రసము తడికి సాల్ట్ కలిసి మొదలు పెట్టేసి సన్ను మదిపోయినాక కొత్తిమీర వేసి

నూనె కాకినాక ఆ వల్ల వినపప్పు జరగదా కోరు మూడు ఎత్తుదా ఇప్పుడు ఎండి వచ్చి కలుగుతాం కవి పుదీని పుడు ఇడ్లీలు దోశలు దేనికపోయినా తెలుసు అక్కడ బయట చేసినట్టే సేమ్ అదే వేస్ట్గా వస్తుంది మెజర్మెంట్స్ ఈ రకాలే వేస్ట్ చేసుకోండి ఈ కూడా తింటే చాలా బావండి